హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిన సంగతి అందరికీ తెలుసు కదా. Thank you so much అండి. మీ వల్లే నాకు ఈ సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. Thank you so much. ఇది రావటానికి వెనకున్న కష్టం ఎంత ఉంటుందో ఇది వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, వీడియోలో తీసే వాళ్ళకి తెలుస్తుంది. చాలా ఉంటుందండి. ఎన్నో మాటలు పడాలి, ఎన్నో అవమానాలు పడాలి, ఎన్నో ఉంటాయి కష్టాలు, ఇంట్లో కానీ బయట కానీ ఫేస్ చేయాలి. అట్లయితేనే కొత్త అట్లయితేనే మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇవన్నీ పడాల్సిందే. నేను పడ్డాను, నా అనుభవంతో మీకు చెప్తున్నాను. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళ వరకు మన ముందు మాట్లాడతారు, అంటే పల్లెటూరు వాళ్ళు ఎక్కువ చేస్తారు, సిటీ వాళ్ళు కూడా చేస్తారనుకో, రైతు వారికి చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నువ్వు ముందు అడుగేసినప్పుడు వెనకేయొద్దండి. ఎవరు అనుకుంటున్నారు, ఎవరో చేస్తున్నారు అన్నది మటుకి మీరు చూడొద్దు. నీ కుటుంబం, నీ ఫ్యామిలీ, నీ భర్త, నువ్వు, మీకు ఇష్టమైతే నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసుకో. వాడంటుండు, ఈడంటుండు, ఆమంటుంది, ఏమంటుంది అంటే పెట్టుకు అనుకోవద్దు. మీ ముందే ఏమంటారు, అబ్బా NagaRenu వీడియోలు బాగా చేస్తుంది అంటారు. మన వెనకనే మాటలు అంటారు, ఆమెకు అంత అవసరమా ఆ వీడియోలు చేయడం అది ఇది అని మన అనేవాళ్ళు అంటూనే ఉంటారు. నేను విన్నా కూడా చాలా మందికి. కాబట్టి మీరు వీడియోస్ చేసే వాళ్ళ వరకు జాగ్రత్త. ఎవరు ఏదో అంటున్నారు, నేను వీడియోస్ తీయను చేయను అంటే స్టార్ట్ చేసినాక మనసులో అనిపించింది ఏదో అనుకున్నప్పుడు, మనసు చాలా మన సున్నితం కదా, ఏ చాలా బాధ అనిపించింది. అవన్నీ ఏం పట్టించుకోవద్దని. నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు అయితే బయట వాళ్ళని అయితే అడిగి స్టార్ట్ చేయలేదు కదా, కాబట్టి నీది ఇష్టం నీది అంతే. ఒక మాట పడు, పడ్డా ఏం కాదు. ఇది మన విజయం వచ్చిన తర్వాత ఆ మాట అనేది పది మాటలు మంచి మాటలు వస్తాయి మనకి, ఒక్క మాట చెడ్డ మాట వస్తాయి. ఓకేనా? నేనైతే చాలా ఫేస్ చేసిన అండి. మా ఇంట్లో కూడా నేను లైవ్ పెట్టినప్పుడు ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా ఎందుకుంటారండి. లైవ్ పెట్టినప్పుడు బంగారు తల్లి నీ వీడియోస్ బాగుంటాయిరా అన్న వాళ్ళు ఉన్నారు. కొంచెం మంది పోకిరిగాళ్ళు ఉంటారు కదా, టైం పాస్ చేసేవాళ్ళు, వాళ్ళు ఏదో ఒకటి పెడతారు. ఆ మాటలు బయట వాళ్ళు మా అత్తయ్య వాళ్ళకి చెప్పి మా ఇంట్లో గొడవలు కూడా పెట్టారు. చెప్పుకోకూడదు అయినా చెప్తున్నా, ఏముంది, వీడియోస్ అంత అవసరమా తీయటం, తీయొద్దు చేయొద్దు అని కూడా గొడవలు అయినాయి. మొన్నటిదాకా కూడా అయినాయి, కానీ నేను పట్టించుకోలేదండి. ఎందుకంటారా, మా ఆయన చెప్పాను ఇట్లా సంగతి, తనకి ఇష్టమైంది నాకు ఇష్టమైంది. మా అత్తయ్య వాళ్ళని కూడా ఫస్ట్ వాళ్ళు ఓకే అన్నారు, అన్నాకే చేశాను. అంత అయినాక మళ్ళీ ఎవరో మాటలు నేను ఇంట్లో వచ్చి అంటాం బాగోదమ్మా, తను చేసేది ఒక రైతు వారిగా చేస్తుంది, చూపిస్తుంది, మనం చేసే పని వాళ్ళకి చూపిస్తుంది. మనకి గిట్టి గిట్టిన వాళ్ళు ఎన్నో మాటలు అంటారు, అవి తీసుకొచ్చి తను అంటాం బాగోదు కదా అని మా ఆయన చాలా క్లారిటీ చెప్పేసిండండి. తర్వాతకి మా అత్తయ్య అటు అది ఇది అనుకుంటా ఓకే చేసేసింది. ఇంకా నేను కూడా వీడియోస్ అయితే ఆపలేదండి, పెట్టేశాను. నేనేమో తప్పు చేస్తే నాకు భయపడాలని, తప్పు చేయని కాడికి ఎవ్వరు ఏది భయపడొద్దు, నేను చెప్తున్నా. మన కాడ నిజాయితీ ఉంటే మనం ఎక్కడున్నా ఏడు సముద్రాల అవతలున్నా మనం ఈదుకుంటైనా వస్తాం. అది నాకు ఇది రావడానికైతే చాలా చాలా అసలు సంతోషం అండి. నాకు అసలు సిల్వరే రాదన్నారు అసలు, ఎందుకంటే నేను చేసిన తప్పు అలాంటిది, చాలా మామూలు తప్పు కాదు అసలు, ఎవరు కూడా చెయ్యరు కూడా నాకు తెలిసి అలాంటి తప్పు. ఇంకా ఈ సిల్వర్ అటు చేసి ఇటు చేసి లక్ష వరకు ఉన్నప్పుడు నేను వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి నేను అప్లికేషన్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి నీకు రాదని చెప్పారు.
నీకు కమ్యూనిటీ పడదు కదా, నీకు రాదని చెప్పారు. నేను చేసిన తప్పు ఏంటంటే, మా నేను స్టార్ట్ చేసిన కొత్తలో నాకు ముప్పై వేల మంది ఉంటారు ఉన్నారు సబ్స్క్రైబర్స్. అప్పుడు ఇంకా పోవాలి, ఇంకా రన్నింగ్ కావాలని మా తమ్ముడు కొడుకు ట్రాక్టర్ తోలేవాడు, వాడికి మూడు సంవత్సరాలే, సీటు మీద కూర్చోబెట్టి ట్రాక్టర్ తమ్ముడు పొలం దున్నేటప్పుడు కూర్చోబెట్టి లోడ్ గేర్లు పెట్టి చిన్నగా పంపి తోలుతుండు. తోలేటప్పుడు ఆ వీడియో తీసి వాడు నాకు పెట్టిండు. పెడితే నేను పోస్ట్ చేసిన, మంచి సాంగ్ పెట్టి పోస్ట్ చేస్తే పదిసార్లు పెట్టినండి. పదిసార్లు పెట్టినా కానీ ఆరు సార్లు పెట్టినా డిలీట్ చేస్తూనే ఉంది. ఫస్ట్ సారి చేసింది, సెకండ్ సారి చేసింది, అట్లా తొమ్మిది సార్లు చేసింది. ఇంకా పదోసారి కూడా పెట్టేసిన. పెట్టేసిన తర్వాతకి ఇంకా నాకు తెలియదుగా ఇట్లా డిలీట్ చేస్తారు, కొత్త కదా, అప్పుడు నాకు తెలీదు. ఇంకా అసలు కమ్యూనిటీ పడేసింది. తొమ్మిది రోజులు ఏమేమి ఇన్స్టాగ్రామ్ చేసింది అట్లే, మళ్ళీ ఫేస్బుక్ చేసింది, మళ్ళీ షేర్ చాట్, మోజు, ఇది యూట్యూబ్ ఎలా నన్ను వీడియోలు చేయనీయలేదండి. నేనైతే చాలా బాధపడ్డా. ముప్పై ఏళ్ళ మధ్య అంటే ఏమనుకోర్రండి, వెయ్యి రెండు వేలు రావడమే కష్టంగా ఉంటుంది అప్పట్లో. ఇప్పుడు ఇప్పుడు కూడా అంతే, కష్టపడితేనే వెయ్యి రెండు వేలు కూడా ఇప్పుడు కూడా రావట్లేదండి. ముప్పై వేలు పోయినాయి అని నేను చాలా మందికి చాలా బాధపడ్డా. ఇంట్లో మా ఆయనకి చెప్పి కూడా నాగా ఇట్లా పోయిందని ఏడ్చిన కూడా నేనైతే. అంతే కదా, అంత కష్టపడి చేసుకొని ముప్పై ఏళ్ళ వరకు వచ్చాక ఆ లోటు నాకు అట్నే ఉంది. తొమ్మిది రోజులు కూడా నేను రోజు వీడియోలు పెడుతుంటే అసలు తీసుకోవట్లేదు యూట్యూబ్, ఎక్కడ తీసుకోవట్లేదు. తర్వాతకి ఇంకా అయిపోయిందిలే నా ఛానల్, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా. పదో రోజు ఎందుకు పది రోజులకు తొమ్మిది రోజులు వేసిందని నాకు బాగా గుర్తు. పది రోజులకి ఇంకేమో ఈరోజు పెడదాంలే అన్నట్టుగా పెట్టేసిన, పోస్ట్ అయింది. అమ్మాయి అసలు ఊపిరి పోసుకున్నట్టయింది. ఎందుకు ఆ ఫీల్డ్ ఉన్నప్పుడు మనకి ఏదన్నా ఏదన్నా కానీ అది పోస్ట్ అయితే అయింది, అది సంతోషం. అయిన తర్వాతకి నేను ఇంకా పొలానికి మా పొలానికి వెళ్తానండి. నేను బయట పొలానికి పల్లెకైతే వెళ్ళను. అందులోటి మాకు ఓన్లీ వరి పొలాలే, నాట్లకైతే వెళ్ళనండి. నేను ఫస్ట్ నుంచి నాకు అలవాట్లేదు. అందులోటి ఏ తోట, పత్తి, మిర్చి ఇవన్నీ అయితే చేస్తాండి. ఏ పనైనా మెట్ట మీద అయితే ఏదైనా చేస్తా. బురదలో దిగటం అంటే నాకు భయం అండి. అదే బురద నన్ను ఈ ఊరు వచ్చినాక దింపింది. మీరు అందరు చూస్తారు ఇప్పుడు ఆ బురదలో జనగలు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, ఏదైనా ఉన్నాయి, దిగి దిగుతూనే ఉన్నా, ఏ పనైనా చేస్తూనే ఉన్నా. అదండి, మనం ఇష్టంగా చేస్తే ఏది కష్టం అనిపించదు. అప్పుడు మా పొలాల్లో అయితే అన్ని జనగలు ఉండేదండి. మా చెల్లెకైతే అసలే భయం ఉండదు, మా నాన్నకి మా చెల్లికి, మా అమ్మకు భయమే నాలాగే, మా అమ్మలాగే నాకు. కానీ చాలా భయం ఉండేది. అయినా అటో ఇటో నేను పొలానికి వెళ్ళి నేను ట్రాక్టర్ నేర్చుకున్నా. ట్రాక్టర్ వల్లే నాకు ఇది వచ్చింది నాకు తెలిసి అయితే. ఒక మాట చెప్పాలంటే ట్రాక్టర్ వల్లే ఎన్ని వీడియోస్ మిలియన్కి పోయినాయి అండి నా వీడియోలు అయితే. నా ట్రాక్టర్ డ్రైవింగ్, అందుకే డ్రైవింగ్ అనేది కష్టపడితే ఎవరికైనా ముద్ద బోవ పెడుతుంది అంటది. ఎక్కడ ఏది మనం అన్యాయంగా తీసుకోకుండా కష్టపడే సొమ్ము ఎప్పటికైనా ఇంటికి చేరిద్ది అంటది. ఇంకో నాకైతే ఇంటికి వచ్చిందండి. మా ఆయన, మా బాబాయ్, మా తమ్ముడు నాకు డ్రైవింగ్ నేర్పారండి, ఎట్లా చేయాలి, అట్ట దోలాట. ఫస్ట్లో అయితే ట్రాక్టర్ ఎక్కినా దిగినా మలిపిన్నా అంతే. అసలు ఆ బ్రేక్ వేయటం అది ఒక్క కాలు అయితే కంచు దొక్కేది, ఆపటానికి దొక్కేది. ఇంకా తర్వాత నాకు ఏం తెలియదండి. తర్వాతకి చిన్నగా చిన్నగా మా ఆయన బయట అంటే మెరకలైతే రాదు, బురదలోనే ట్రాక్టర్ నేర్చుకోవాలంటే అన్నారు. కానీ క్లాప్ అయితే మంచిగా వచ్చిందండి. వెనక రివర్స్ వేయటం కానీ, దుగాలమ్మటి మంచి దున్నటం కానీ, బురద బురద తోలటం కానీ మంచిగా దున్నుతా. అప్పుడైతే మీరు చూస్తారు కదా వీడియోలు దున్నుతా. కొంతమంది అంటారంట ఆమె ఏం పని చేసిద్ది ఏంది చేయదు అని. మా ఊరోళ్ళు కూడా తెలిసిన వీడియోలు ఇప్పుడు చూస్తారు కదా, వాళ్ళకు కూడా చెప్పారంట ఆమె ఆడ పని పోయింది అది ఇదని. చెప్పినా పర్లేదండి, మన పనానికైతే నేను చెప్తూనే ఉన్నా. మా పొలానికి పోయినప్పుడే నేను వీడియో తీసుకుంటా, పని చేసుకుంటా, నలుగురు చూపెడుతున్నా. అంతేగాని ఎవరో ఏదో గిట్ల నేను కొంచెం పైకి ఎదిగే కల్లా కొంచెం మందిలో ఉంటారు కానీ అందరూ పాజిటివ్గా అయితే తీసుకోరు, నాకు తెలిసి నెగిటివ్గా తీసుకుంటారు. ఇప్పుడు నాకు ఈ సిల్వర్ వచ్చినా కూడా ఈ సిల్వర్తో పాటు ఎన్ని లక్షలు వచ్చినాయో అన్న థాట్ అయితే మా ఊరు వాళ్ళకు ఉంది. ఉన్నా పర్లేదండి, ఏం చేస్తాం, మనకి వచ్చిన సంగతి ఇది వచ్చిన వాళ్ళకి, వీడియో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది ఏమేమి వచ్చింది ఏందని. నాకు రాదు అనుకున్నదైతే నాకు వచ్చింది, అది చాలు. ఎవరు ఏదనుకుర్రా, ఏం చేస్తున్నారా, నా వెనకెన్ని గునుగుతుర్రా, నా వెనకెన్ని తిట్టుకుంటారా అనేది అయితే నేను పట్టించుకోను. నా జీవితం, నా కుటుంబం, నా పిల్లలు అంతే. అందులోటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఆమెకు అంత అవసరం ఆ వీడియోలు చేయటం అని మా ఊరు వాళ్ళందరూ అన్నారు. అన్నాక నన్ను అన్నోళ్ళల్లో కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఒక ఆమె. అంటే నన్ను అన్నది ఆమెకు అంత అవసరం ఆ వీడియోలు చేయటం, బయట తిరిగి అందరు చూడంగా ట్రాక్టర్లు ఎక్కంగా అని అన్నారు. ఎన్నో అంటారు, లోకులు కాకులు అంటారు, కానీ నేను వదిలేసిన. నాకు మొదటి పేమెంట్ వచ్చిందని నేను వీడియో పెట్టగానే వాళ్ళు అమ్మటే యూట్యూబ్ స్టార్ట్ చేశారండి. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఒక్క వ్యక్తి మనీ సంపాదించిందంటే నాకు రావాలి. అదే ఇప్పుడు వాళ్ళని వేరే, ఇప్పుడు ఆమె నన్ను తిట్టింది కదా, నన్ను అన్నది కదా, మరి ఆ వాళ్ళని కూడా వేరే వాళ్ళు అనుకుంటారని ఇప్పుడు ఆలోచన రాదా? వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు అనుకుంటూనే ఉంటారు. అందుకే మనం ఎవ్వరు ఏదనుకున్నా పట్టించుకోవద్దు ఫస్ట్. అది నేను చెప్పేది, ఎవరికైనా నేను చెప్పేది అది, ఎవరు ఏదన్నా పట్టించుకోవద్దు. మంది ఏదో మంది. నా విజయానికైతే ఇది తొలిమెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, గోల్డ్ వరకు నేను సాధిస్తాను. అది కూడా నా ఒక్కదాని సహకారం కాదు, మీరు చూడాలి, నన్ను సపోర్ట్ చేయాలి, నన్ను మంచిగా ప్రోత్సహించాలి. నా వీడియోస్ నచ్చపోతే అక్క వీడియోస్ ఇట్టది అట్లది అని కూడా నాకు చెప్పొచ్చు, నేనేం ఫీల్ గాను. ఓకేనా. అందులో ఒకటి చిన్నపిల్లలకి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలకి బెడ్ వచ్చే వీడియోలు ఉంటాయి కదా, అవి పెట్టకూడదండి. ఫైర్ జరిగే వీడియోలు పెట్టకూడదు. మళ్ళీ అందులో ఒకటి ఇప్పుడు ఈ చిన్నపిల్లగాని సెక్యూరిటీ లేకుండా ట్రాక్టర్లు ఎక్కియటం, అవి తోలియటం, ఇది వెళ్ళటం వాటికి చేయమాకండి. నేను చేసిన తప్పు అయితే అదే. అందుకే నాకు వన్ ఇయర్ బ్యాక్ రావాలి సిల్వరు, ఇంక ఇప్పుడు వచ్చింది సిల్వర్ అయితే రెండు లక్షల ఎనభై ఏడు వేలకి ఇప్పుడు వచ్చింది. Thank you so much అండి, మీ వల్లే నాకు ఈ సిల్వర్ అయితే వచ్చింది. ఈ వీడియో అందరు చూడాలండి, చూడండి. ఎందుకంటే నేను మళ్ళీ అందులో ఒకటి మీ వీడియోలు చేసేళ్ళలో ఒకటి చెప్తాను, కొత్తగా స్టార్ట్ చేసినా, ఇప్పుడు స్టార్ట్ చేసినా, ఎప్పుడు స్టార్ట్ చేసినా మనం వీడియో పెట్టగానే ఆ పని ఈ పని చేసుకున్న ఎంత దూరం పోయిందా, వ్యూస్ ఎన్ని వచ్చినాయా, లైక్స్ ఎన్ని వచ్చినాయా చూసుకుంటారు చూసుకుంటారు చూసుకుంటారు. మీరు కామెంట్ చేయాలి. నా వీడియోస్ అయితే ఖచ్చితంగా వీడియో చేసే వాళ్ళే చూస్తారు.
అని చూసుకుంటాం. నేనైతే స్టార్టింగ్లో అసలు ఎటు పోయినా సెల్లు పట్టుకొని చూసుకునేది. అవును, కొత్తగా చేసే వాళ్ళకి అంతే ఉంటుందండి. వ్యూస్ పోవాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అని చాలా ఉంటుంది. వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న ముసలమ్మలు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పైసా, అన్నిటికీ పైసేనండి. డబ్బు లేనిది ఏదీ లేదు. మానవ జీవితం డబ్బుతోనే నడుస్తుంది. అవును, నీకు మర్యాద ఇవ్వాలన్న డబ్బే, మర్యాద తగ్గాలన్న డబ్బే. ఆ డబ్బు లేకపోతే నువ్వేంటికి పనికిరావు. ఒక్క బస్ ఎక్కి బస్ ఎక్కి ఒక్క రూపాయి లేకపోతే నిన్ను దించేస్తాడండి. అవును, అట్లాంటిది డబ్బుకున్న వాల్యూ. ఆ డబ్బు ఉన్నంత వరకు మీరు సేవ్ చేసుకోండి, వేస్ట్ చేయమాకండి ఎప్పటికైనా. ఆ డబ్బు ఉందనే గౌరవం ఉంచమాకండి, మర్యాద ఇవ్వండి. అది ఉంటే నీకేముంటుంది, మాకైతే ఎవరికి ఇయ్యరు. అంటే నేను చెప్తున్నా అండి, ఒకళ్ళ గురించి నేను ప్రోత్సహించట్లే, చెప్తున్నా. అందరితో హ్యాపీగా ఉండండి, అందరితో సంతోషంగా ఉండండి. నాకైతే ఈ సిల్వర్ వచ్చింది, చాలా హ్యాపీ. అది నా నా ప నేను కష్టపడ్డది, అందులో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసింది. Thank you so much అండి అందరికీ. ఓకేనా, బాయ్ మరి.